ఇట్స్ యూటీవీ ప్రేక్షకులకు నమస్కారం నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను ఓం వసుదేవసుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం శ్రీకృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేకవీరం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ ఈ నవంబర్ నెల రాశి ఫలితాల్లో ముందుగా మనకి ఏ గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయో చూద్దాం రాహువు కుంభరాశిలో మరి శని వక్రించి మీనరాశిలో కేతువు సింహరాశిలో గురుడు అక్టోబర్ పద్దెనిమిది నుంచి మనకి డిసెంబర్ ఐదు వరకు కర్కాటక రాశిలో ఉండడం వల్ల గురుడు కారకుడై కర్కాటక రాశిలో ఉన్నాడు ఆ విధంగా ఈ యొక్క రవి తులారాశిలోను కుజుడు మరి ఈ యొక్క వృశ్చిక రాశిలో శుక్రుడు కన్యా రాశిలో ఉన్నాడు దీన్ని బట్టి మనం ఒక్కొక్క రాశి వారికి ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశి ఈ ఏ విధంగా ఉంటుందో రాశి ఫలాలు చూద్దాం తులారాశి ఈ తులారాశి వారికి అందరికీ కూడా గురుబలం పెరిగిపోయాడం రాజ్యస్థితిగతుడైనటువంటి గురుడు మంచిగా బలవంతుడైపోయాడు ధామ్మికమైనటువంటి ఆచారం వచ్చేసింది మీకు పనులన్నీ కూడా చకచక కతిరిపోతున్నాయి మీ ఆస్తి మీ పన్నెండు ఎకరాల పొలం మీ నాన్నగారు చేసినటువంటి పిచ్చి పనులకి తాగేసి దొంగ గారికి సంతకం సగం పొలం పెట్టినందుకు బా పాపం మీ నాన్న డబ్బులు తీసుకోలేదు మీరు డబ్బులు తీసుకోలేదు మిగతా పొలం మీద కూడా వచ్చేసి కేసులు పెట్టేసి దొంగ కేసులు అది ఇరవై నాలుగు సంవత్సరాలుగా పోరాడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు తులారసులో అవి ఇంకా బెంచ్ మీదకి రావు బెంచ్ మీదకు వచ్చినా మళ్ళీ మొదటికొస్తుంది అవతల వాడు చచ్చిపోతాడు వాడి కొడుకు జాయిన్ అవుతాడు ఈ రకమైన ప్రొసీజర్లతో పని జాప్యాలు అవుతున్నాయి అందరికీ అలాంటి వాళ్ళందరికీ కూడా పనులు ఇప్పుడు ముందుకెడతాయి మీకు కాబట్టి ఈ తులారాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు పెరుగుతాయండి అంటే తగ్గిపోతాయి మీకు తులారాశి వాళ్ళకి గత నెలలుగా ఉన్నటువంటి ఉద్యోగాలు ఊడిపోతాయి చాలామందికి ఆదాయాలు పెరగడం అనేటటువంటిది మాట ఎలా ఉంచి తగ్గడం కాదు ఉద్యోగాలే ఊడిపోయేటటువంటి ప్రమాదం చాలామందికి మరి ఊడిపోయింది ఇక బంధువుల తాకిడి ఉంటుంది కదా దూరపు ప్రయాణాలు చేయాలా కోర్టులకు వెళ్ళాలా మరి ఈ రకంగా ఈ యొక్క తులారాశి వారికి అందరికీ కూడా ప్రమోషన్స్ అనేటటువంటివి వీళ్ళకి రావడానికి అవకాశాలు ఉన్నాయి మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ సినిమా హీరోలకి టాప్ పొజిషన్స్ రాజకీయ నాయకులకు పదవులు తులారాశివారు మరి కాసకపోతే చేసే తక్కువ హడావుడు ఎక్కువ చేస్తారు అదొకటే ధార్మికమైన ఆచారం ఇకపోతే ధనం పెరుగుతుంది గత నెల కంటే కూడా కాస్త శ్రమ ఎక్కువగా ఉంటుంది కాస్త కాస్త పెరుగుతూ ఉంటుంది మీ మేనమేనం వాళ్ళు వాళ్ళ నుంచి మీకు పెట్టినటువంటి కేసులు పొలం కోసం మీ అమ్మకిచ్చినటువంటి కేసులు ఇంకా అవి అలాగే ఉంటాయి మేనమామల నుంచి కాస్త ప్రమాదం అనేటటువంటిది ఇంకా అలాగే ఉంది ఇకపోతే ఈ తులారాశి వారికి హోటళ్ళ వ్యాపారాలు బట్టల వ్యాపారాలు ఫ్యాన్సీ స్టోరు బంగారం షాపులు లడ్డూల షాపులు స్వీట్ షాపులు ఇలాంటివన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి హోల్సేల్ వ్యాపారాలు బేగం బజార్లో దొరికేటటువంటి హోల్సేల్ వ్యాపారాలు చేసే ప్రతి ఒక్కరికి కూడా ధన ఆదాయం బాగా పెరుగుతుంది బెల్ట్లు చెప్పుల వ్యాపారాలు కూడా సక్సెస్ అవుతారు వృత్తులు చిన్న చితక ఉద్యోగం దగ్గర నుంచి పెద్ద పెద్ద ఉద్యోగాల వరకు ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ తులారాశి వారికి జతబచ్చాలు పెరగడం అనేటటువంటిది జరుగుతుంది ఆదాయాలు పెరుగుతాయి అనుకున్న పనులన్నీ కూడా మీరు అనుకున్నట్టు సాధించుకుంటారు మీరు తర్వాత మీ పిల్లల చదువుల విషయం దగ్గరికి వచ్చేసరికి మీ గారాభం వల్ల మీ పిల్లలు పాడైపోవడానికి ఉన్నాయి కాబట్టి మీ పిల్లల్ని దయచేసి మీరు గారాబం పెట్టకండి ఇప్పుడు పరీక్షల టైం వచ్చింది ఇన్నాళ్ళ పన్నెండు సంవత్సరాల నుంచి పెట్టారు సర్వనాశనమైపోయారు పిల్లలు మీ వల్ల మీ గారాబం వల్ల ఈ పరీక్షల్లో కూడా నాలుగు నెలలు సరిగ్గా చదవనివ్వకపోతే వాళ్ళు వాళ్ళ భవిష్యత్తు అంధకారంలో పడిపోవడానికి ఉన్నాయి కాబట్టి ఈ రాశి వారంతా కూడా అనుకున్న పనులు అనుకున్నట్లు సాధిస్తారు చాలామంది ఈ వారంతా కూడా ఫ్రెండ్సు పార్టీలు అంటూ పబ్స్ అంటూ మీరు తిరిగారు ఇప్పుడు అందరూ ఆశ్చర్యపోయే విధంగా దేవుళ్ళు గోపురాలు గుళ్ళు ఇవి తిరుగుతూ ఉంటారు లాభంలో ఉన్నటువంటి కేతు అరే మా బంధువుల్లో ఎవరో ఒకళ్ళ సహాయం ఉంటేనే నేను చేయగలుగుతాను హాస్పిటల్కి వాళ్ళని తీసుకెళ్ళగలుగుతాము మరి ఈ యొక్క రోగాలు అనేటటువంటి పార్కిన్సన్ వ్యాధితో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఐ కెనాట్ హ్యాండిల్ సింగిల్ అని చెప్పేసి బాధపడేటటువంటి తులారాశి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు దూరపు ప్రయాణాలు ఇవన్నీ కూడా ఆకస్మిక ప్రయాణాలు అన్నీ జరుగుతాయి మానసిక స్థిరత్వం బ్రహ్మాండంగా వస్తుంది పోరాట పటిమ ఎందుకు వదలాలి కేసుని మా నువ్వే వరబి జడ్జిమెంట్ చెప్పడానికి మీ పొలాన్ని మీ తెలుగు తక్కువతనంతో ఎవరో థర్డ్ పర్సన్ వచ్చి జడ్జ్ మీ పొలం ఫేక్ కేస్ అని చెప్పి ఆ పనికి అవతల వాళ్ళ లాయర్లు వాదించడం ఆ తర్వాత ఫేక్గా డబ్బు కమ్ముడైపోయినటువంటి లాయర్లు వాళ్ళు వాదించడం ఏంటి ఎవరో జడ్జి వచ్చి మా పొలం మాది కాదని చెప్పడం ఏమిటి అని చెప్పి పట్టుదలగా మీరు కోర్టులకు వెళ్ళడం ఇలాంటివన్నీ కూడా మీరు చేస్తారు అండ్ ఐ వన్ హ్యాస్ టు అప్రిషియేట్ యువర్ కరేజ్ ఈ నెలలో మీకు ఆ పోరాట పటిమ వస్తుంది కాకపోతే అటు ఇటు తిరగడం వల్ల మీ పనులు పోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి రైతులు పరిస్థితి బాగుండదు వ్యవసాయాలు చేస్తారు పంట పండిస్తారు కమిషన్ ఏజెంట్లకు కాస్త వాళ్ళు బాగుపడతారు బాగు పనులు ఎవరో ఒకళ్ళు మీ వల్ల బాగుపడ్డం అయితే ఒక్క విషయం చెప్పాలి షష్ఠస్థితిగతి తినటువంటి శనిగ్రహ ప్రభావం వలన మీ ఆయుర్దాయం బాగా పెరుగుతుంది అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లు సక్సెస్ఫుల్గా మీరు ముందుకు వెళ్ళిపోతారు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కడతారు స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు అద్దెళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళు పెద్దళ్ళల్లోనూ మిద్దెళ్లల్లోనూ దిగుతారు ప్రేమ వ్యవహారాలకు మరో పేరు తులరాశి ఈ ప్రేమ వ్యవహారాల్లో మీరంతా కూడా సక్సెస్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి పెళ్ళిళ్ళు అయిపోవడానికి ఉన్నాయి నాకొద్దు బాబో ఈ పెళ్ళి అని చెప్తున్నా సరే పెళ్లి చేస్తేనే సెటిల్మెంట్ అవుతారు మీరు కాబట్టి మీ పిల్లలందరికీ పెళ్లి చేసి పడేసేయండి అందరూ కూడా అండ్ వాడు టెన్త్ చదువుతున్నాడా ఇంటర్ చదువుతున్నాడా ఇవేమొద్దు వాడు ప్రేమ వ్యవహారాల్లోకి దిగాడా పుస్తకం తీసి చదవరా అంటే పెళ్లి చేసాడు అంతే వాడికి వాడి ఇంటర్మీడియట్ చదువుతున్నాడు టెన్త్ చదువుతున్నాడు వీడు ఎలా పోషిస్తాడు ఏం చూడకూడదు ఆ విధమైనటువంటి దీంతో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పార్క్లో దొరికిన వాళ్ళని అలా దొరికినట్టుగా రాజమండ్రిలో మరి ఒక పోలీస్ ఆఫీసర్ లేడీ డాన్ మేడం ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్ సూపర్బుగా చేస్తే జంటలు మళ్ళీ రోజున పార్కులో కనబడట్లేదు ఆ విధంగా ఈ ప్రేమికులందరూ జాగ్రత్తగా ఉండండి మీరు ఇప్పుడంతా కూడా ఎక్కడ మెట్రో స్టేషన్లో కానీ ఎక్కడ కానీ పార్కులో కనబడితే ఈ నెలలో మిమ్మల్ని ఎత్తుకుపోవడం తథ్యం పోలీసులు పెళ్లి చేసేయడం కారం ఆర్ఎస్ఎస్ వాళ్ళు వచ్చేసి కాబట్టి ప్రేమ వ్యవహారాలు సక్సెస్ఫుల్గా మీరు సాధించుకుంటారు ఉద్యోగాల విషయంలో కాస్త ఇబ్బంది పడాలి ప్రేమల మీద దృష్టి పెడితే నీకు మీకు ఉద్యోగాలు వస్తాయి కాబట్టి మరి ఎవరైతే సిన్సియర్గా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారు మాస్టర్స్ డిగ్రీ చేయండి రా అని పంపిస్తే మీకెందుకే అక్కడ లివింగ్ ఇన్ రిలేషన్స్ కోలివింగ్ హాస్టల్స్లో చేరడము ప్రేమ వ్యవహారాలు అసలు ఏంటిదంతా కాబట్టి అటువంటి వాళ్ళకు ఉద్యోగాలు రమ్మంటే ఎక్కడి నుంచి వస్తాయి ఫారెన్లో ఫారినర్ అని చేసుకున్నామండి మా అబ్బాయిని వదిలేశారండి నాలుగు నెలల తర్వాత వదిలేపోతూ ఉంటుందా అండ్ వీ షుడ్ అప్రిషియేట్ ద ఫారినర్స్ కనీసం ఆ నాలుగు నెలలు ఉన్న మంచి కమిట్మెంట్తో ఉంది మీ వాడు అలా ఉండడుగా అప్పుడే నువ్వు రెండో పెళ్ళి మూడో పెళ్ళి చేయడానికి ట్రై చేస్తున్నావు ఇస్ ఇస్ ద వే ఇలా ప్రవర్తిస్తే ఇండియన్ మరి ఎలా ఎలా పెళ్ళిళ్ళు చేసుకుంటారు మిమ్మల్ని ఈ రకంగా మొత్తం కన్ఫ్యూజ్ చేసి పడేస్తాడు మీ మైండ్ని రాహువు పంచమ రాహువు ఏం చేస్తున్నారో మీకే తెలీదు ఏమైపోతుందో మీకే తెలియదు కన్ఫ్యూషన్ ఇన్ఫాక్చుయేషన్ హల్యూచినేషన్ సంతానం వల్ల తలపోట్లు అరే బాబు ఈ సంతానం ఇక్కడ ఉంటే వీడు తలపు తల తినేస్తున్నట్టు రా అని చెప్పేసి హాస్టల్స్లో వేస్తే హాస్టల్ నుంచి ఫోన్లు మీకు ఇంకా హాస్టల్లో వేసేం ప్రయోజనం ముందు మీరు భక్తి నేర్చుకోవాలి ముందు మీరు ఆర్గనైజ్డ్గా వెళ్ళాలి త్వరలో పిల్లలకి తర్వాత చెప్తురు కానీ ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాహు అటర్ మీకు ఆరోగ్యం డమాల్ తోలారాశివారు కాబట్టి రవి జపం చేయండి రవి స్తోత్రాలు చదవండి రవికి కిలోం పావు గోధుమల్ని ఆరెంజ్ కలర్ వస్త్రాల నుంచి పేద బ్రాహ్మలకి శనివారం నాడు సోమ ఆదివారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోండి అదేవిధంగా రాహు జపం చేయండి రాహు స్తోత్రాలు చదవండి రాహు కిలోం పావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ఈ యొక్క బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది మీకు వృభమస్తు